హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇదైతే భోగి రోజు వ్లాగ్ గైస్. మీకైతే భోగి రోజు తర్వాత రోజు అప్లోడ్ చేద్దాం అనుకున్నా, బట్ నేను ఇంటి దగ్గర లేకపోయేసరికి అప్లోడ్ చేయలేదు గైస్. రెండో రోజు కూడా చాలానే తిరిగాయి, బట్ ఈరోజు మూడో రోజు అప్లోడ్ చేస్తున్నా, ఇది ఏమనుకోకండి, ఓకేనా. ఇది రెండు రోజులు లేట్ అయితే వస్తుంది. అలాగే కాస్త ఎడిట్ చేయడానికి కూడా కొంచెం టైం అయితే పట్టింది గైస్. ఇంకా మనకైతే అందరూ సంక్రాంతి బాగా జరుపుకున్నారని అయితే కోరుకుంటున్నా. మీరు ఎలా భోగి మంట వేసారో చెప్పండి గైస్. మేమైతే సింపుల్గా అయితే వేసాం గైస్, మేము మరీ అంత భారీగా వేయలేదు. పోయిన ఇయర్ అయితే చాలా పెద్దగా అయితే వేసాం, బట్ ఈ ఇయర్ అయితే సింపుల్గా ట్రై చేసాం. ఎందుకంటే ఈ ఇయర్ ఎక్కువ చలిగా అయితే ఉంది కానీ బట్ మాకైతే తక్కువ మంది ఉన్నాం ఈసారి, అందుకని కాస్త సింపుల్గా అయితే వేసుకున్నాం గైస్. అలాగే చూస్తున్నారు కదా, ఇక్కడ మామూలుగా అయితే మేమైతే ఒక చేత కట్ట అయితే మీకైతే చూపించారు కదా కట్టలని. ఆ కట్టలు అయితే గడ్డి గడ్డి కట్ట అంటారు కదా, అది ఒకటి వేసాము. ఇక్కడ అలాగే చూసుకున్నట్టయితే చూడండి, ఇక్కడంతా మా ఫ్రెండ్స్ అయితే ఉన్నారు, చాలా మంది వచ్చారు. బట్ అది వేసిన తర్వాత వచ్చారు, వేయక ముందు అయితే మేము ఒక నలుగురమే ఉన్నాము. అందరూ మేము రాత్రి అయితే కొంచెం డిసైడ్ అయ్యి కొన్ని పొలాలు అయితే తీసుకొచ్చి వేసాం గైస్. మీరు ఎలా జరుపుకున్నారో భోగి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గైస్. అలాగే భోగి మంటకు మీరు ఎలా ప్లాన్ చేశారో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ప్రతి ఒక్కరూ భోగి బాగా జరుపుకున్నారనుకుంటున్నా. అలాగే రెండో రోజు కూడా బాగా జరుపుకున్నారనుకున్నా. మీ సంక్రాంతి సంబరాలు ఎలా జరిగాయో కూడా కామెంట్ అయితే చేయండి గైస్. అలాగే మీకు ఇష్టమైన ఈ రీసెంట్గా వచ్చిన మూవీస్లో ఏ మూవీకి అయితే వెళ్ళారో చెప్పండి గైస్. అలాగే నేనైతే రెండో రోజు అయితే ఇది రెండో రోజు వచ్చేసి రాజాసాబ్ మూవీకి అయితే వెళ్ళాను గైస్. మీలో అయితే చాలామంది చిరంజీవి సినిమా, ఇంకా చాలా సినిమాలు అయితే ఉన్నాయి కదా, ఏ సినిమాకి అయితే వెళ్ళారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గైస్. అలాగే మన ఛానల్లో ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూసుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో మంచి బ్లాగ్స్ అయితే మీ ముందుకు అయితే వస్తాయి గైస్. అలాగే అందరూ కూడా మూడు రోజులు సంక్రాంతి బాగా జరుపుకోవాలని అయితే కోరుకుంటున్నా గైస్. అలాగే మీరు ఎలా ఎంజాయ్ చేశారు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు గైస్. లైక్ చేస్తేనే కదా మనం అయితే ఇంకా మంచి మంచి బ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తా. ఈ బ్లాగ్ మీ అందరికీ నచ్చుతుంది, బాగా నచ్చుతుంది అనుకున్నా. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. కాస్త లేట్ అవుతున్నాయని ఏమనుకోకండి గైస్, వీడియోస్ ప్రతి ఒక్కరికి ముందుగానే అయితే వస్తాయి.